Hello buddies, welcome back to our channel. ఈరోజు స్పెషల్ తండూరి చికెన్. ఇది యాక్చువల్గా మా హస్బెండ్ రెసిపీ. తను ఎలా చెప్పాడో అలానే ఫాలో అయిపోయాను. రోటీ చపాతీ లేకుండా ఇద్దరం అలాగే తినేసాము. ఎలా వస్తుందో అనుకున్నాను. టేస్ట్ అయితే యూనిక్గా ఉండింది, చాలా బాగుండింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక చిన్న దాల్చిన చెక్క, కొంచెం కస్తూరి మేతి, నాలుగు లవంగాలు, ఐదు ఏలకులు, ఒక స్పూన్ సోంపు, రెండు స్టార్ పువ్వు, కొంచెం జాపత్రి, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరేపాకు, ఫైవ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక లెమను. అవన్నీ పక్కన పెట్టుకొని ఇంకా తండూరి పీసెస్ అంటే బయట నీటి కట్ చేయిస్తారు. అలా సిక్స్ పీసెస్ తెచ్చుకొని ఇంకా చాక్తో అలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్లో జాపత్రి, లవంగాలు అవన్నీ చూపించాను కదా, అది మిక్సీకి వేసేసుకున్నాను. అయితే మ్యారినేషన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతాను. ఒక ప్లేట్ తీసుకొని సిల్వర్ ఫాయిల్ పేపర్ తీసుకొని దాంట్లో ఫోర్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి టూ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం పసుపు అనేది వేసుకున్నాను. పసుపు వేసేసాక గరం మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసేసుకున్నాను. ఇంకా three tablespoon five tablespoon దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్నట్టుగా అమూల్ ఫ్రెష్ క్రీమ్ అనేది కొంచెం వేసుకున్నాను టేస్ట్ కోసం. నెక్స్ట్ లెమన్ అనేది స్క్వీజ్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర వేసుకున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుంటే ఏంటంటే పీస్కి బాగా ఆ పేస్ట్ అనేది బాగా పడుతుంది. వాటర్ అయితే అస్సలు వేయకూడదు. ఇంకా మిక్సీకి వేసుకున్న పౌడర్ కూడా వేసేసుకున్నాను. ఇంకా లాస్ట్లో సాల్ట్ అనేది టూ టేబుల్ స్పూన్ దాకా వేసేసి బాగా తిక్కుగా కలుపుకోవాలి. కలుపుకున్నాక పీసెస్కి బాగా అప్లై చేయాలి. లోపల ఆ కట్ చేస్తున్నాను కదా, ఆ కట్టింగ్ లోపల అంతా బాగా అప్లై చేసేసుకున్నాను. ఆ పేస్ట్లోనే అంతా ఉంది. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇలా అప్లై చేసేసుకున్నాక లాస్ట్లో కరేపాకు, కొత్తిమీర, కస్తూరి మేతి మళ్ళీ వేసుకున్నాను. అలా వేసుకొని ఇంక సిల్వర్ ఫాయిల్ అనేది బాగా ఫోల్డ్ చేసేసి ఫ్రిడ్జ్లో టూ అవర్స్ అలాగే పెట్టేశాము. మామూలుగా అయితే బయట పెట్టేస్తాము, టూ అవర్స్ అనేది పక్కన పెట్టేస్తాము. ఈసారి అయితే మా హస్బెండ్ చెప్పినట్టు టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాను. తర్వాత ఓపెన్ చేసేసి ఇంకా ఒక పాన్ తీసుకొని దాంట్లో one tablespoon oil, one tablespoon ghee వేసుకొని ఇంకొక పీసు పెట్టేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను.
ఫ్రై ఇలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఓవెన్ ఉన్నోళ్ళు ఓవెన్లో అయినా పెట్టేసుకోవచ్చు. మేమైతే ఇలా పాన్లో ఫ్రై చేసుకుంటున్నాము. ఇలా పాన్లో అయితే చాలాసేపు పడుతుంది, టైం తీసుకుంటుంది. అయితే ఓవెన్కి ఇలా సపరేట్గా ఫ్రై చేసుకున్న దానికి టేస్ట్ అయితే డిఫరెన్స్ ఉంటుంది. ఇలా కొంచెం సేపు ఫ్రై అయ్యాక మేమేం చేసామంటే, ఇక్కడ పీసెస్ కాకుండా గ్రేవీ అయితే చాలా ఉంది కదండి, ఆ గ్రేవీ అంతా మేము ఒక చిన్న బౌల్లోకి తీసేసుకున్నాము. అలా పక్కకు తీసుకున్న గ్రేవీతోనే తండూరి అంతా తినేసాము. చాలా స్పైసీగా యూనిక్గా ఉండింది. నెక్స్ట్ ఇంకా పీసెస్ అనేది బాగా ఫ్రై చేసేసుకుంటే మా ఆయన చెప్పిన రెసిపీ తండూరి చికెన్ రెడీ అయిపోయింది. ఇలా గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.